Hi, hello, welcome to Attitude of Gratitude. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ కూడా thank you so much అండి. ఇప్పుడు మన 21 డేస్ 21 టాపిక్స్లో జాబ్ లేదా government job, ఎవరైతే జాబ్ కోసం సీకింగ్ చేస్తున్నారో వాళ్ళ కోసం అని చెప్పి ఇప్పుడు మీకు నేను 3 టైప్స్ ఆఫ్ రిచువల్స్ గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ 3 చేసినా ఓకే, లేదు అని అంటే 1 బై 1, అంటే ఇప్పుడు ఒక సెట్ ఆఫ్ 3 చెప్పినప్పుడు ఆ 3లో ఒక సెట్స్లో ఒక 2-3 స్టెప్స్ నేను చెప్తే ఏది మిస్ కాకుండా చేయాలి. అండ్ సెకండ్ సెట్ అయినా 3 సెట్స్ అయినా కూడా అలాగే చేయాలి. మీకు ఇందులో ఇప్పుడు ఒక సెట్ చేసిన తర్వాత ఇంకొక సెట్లో ఏదైనా switchwords కానీ healing numbers కానీ తీసుకొని కంటిన్యూస్గా జాయిన్ చేయొచ్చా అంటే చేయొచ్చు. కానీ నేను స్టెప్ బై స్టెప్ ఏదైతే రిచువల్ చెప్తున్నానో దాన్ని మాత్రం యాజ్ it ఈజ్గా చేయాల్సిందే. అండ్ స్పెషల్గా ఎప్పుడు చెప్పే వాటిల్లో మెయిన్గా నేను చెప్పేది ఏంటంటే డిస్పరేట్గా మాత్రం ఎప్పుడు ఉండొద్దు. ఏ రిచువల్ చేసినా నేను ఏ ప్రాసెస్లో అయితే చెప్తున్నానో ఆ ప్రాసెస్లో చేసిన తర్వాత let go చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఓకేనా? So this is job Yantra. ఈ యంత్ర గురించి మీకు చెప్పేటప్పుడు ముందుగా ఒక విషయాన్ని మాత్రం చాలా క్లియర్గా చెప్పాలి. ఇది యంత్రాన్ని మీరు యూజ్ చేయడం కన్నా ముందు సూర్యునికి సంబంధించినటువంటి అనుగ్రహం మీకుంటే మాత్రం ఖచ్చితంగా government job వస్తుంది. government job ఎప్పుడు కూడా సూర్యునికి అనుసంధానమై ఉంటుందండి. సో మీ యొక్క సూర్యుని యొక్క అనుగ్రహాన్ని పెంచుకోవాలి అని అంటే నేను ఆల్రెడీ చాలాసార్లు చాలా వీడియోస్లో చెప్పాను. నేను ఎప్పుడు కూడా మార్నింగ్ మీరు లేచినప్పుడు సూర్యోదయం టైంలో సూర్యునికి నీరుని ఆర్ఘ్యంగా సమర్పించండి అని చాలాసార్లు చెప్పాను. ఇది మీకు రిలీజియస్ పరంగా కూడా కాదండి, మన సోర్స్ ఆఫ్ ఎనర్జీ మనం సూర్యుని నుంచి ప్రతిరోజు తీసుకుంటున్నాం. చూడండి, ఒక నెల రోజులు ఆయన లేరనుకోండి, అంతా కూడా గజిబిజిగా అయిపోతుంది మొత్తం. సో మూన్ ఎనర్జీ కానీ, సూర్యుడిది కానీ, స్టార్స్ కానీ, లేకపోతే 5 ఎలిమెంట్స్ కానీ, వీటి అన్నిటి ఎనర్జీ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు ఈ చక్ర ఏదైతే ఉందో, సారీ, ఈ యంత్ర ఏదైతే ఉందో దాన్ని మీరు ఏంటంటే యాజ్ it ఈజ్గా ఇలాగే 4 గ్రిడ్స్లో పెట్టుకొని సేమ్ ఫస్ట్ 55, 62 ఇట్లా నెంబర్స్ అన్నీ కూడా కంప్లీట్ చేయండి. ఎలా అంటే వైట్ పేపర్ మీద ఓన్లీ రెడ్ కలర్ పెన్తో మాత్రమే మీరు ఈ గ్రిడ్ని, స్కెచ్ పెన్ అయినా పర్వాలేదు, మార్కర్ అయినా పర్వాలేదు, రెడ్ పెన్ అయినా కూడా పర్వాలేదు, కానీ వైట్ పేపర్ అయి ఉండాలి, అది రెడ్ కలర్ అయి ఉండాలి పెన్ ఏదైతే మీరు రాస్తారో అది. So same as it is ఇలా రాసిన తర్వాత ఇది ఎప్పుడు చేయాలనంటే ఇది చాలా ఇంపార్టెంట్, చెప్పింది కరెక్ట్గా ఫాలో అవ్వండి. సండే రోజు మాత్రమే దీన్ని మీరు చేయాలి.
ఒకటి, మీరు ఇన్ని సండేస్ అని పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు ఈ జస్ట్ ఈ మెడిటేషన్ కైండ్ ఆఫ్ చేసేటప్పుడు. కానీ ఈ రిచువల్ మాత్రం వన్ టైమే చేయాలి. అది ఎర్లీ మార్నింగ్ సూర్యుడు ఇంకా ఉదయించక ముందు మీరు లెగిసి చక్కగా ఈ యంత్రం ఏదైతే ఉందో, ఇప్పుడు వేసిన గ్రిడ్ ఏదైతే ఉందో, మంచిగా వైట్ కలర్ పేపర్ మీద రెడ్ పెన్తో రాసేసుకున్న తర్వాత మీ రెండు హ్యాండ్స్ని కూడా బాగా రబ్ చేసుకోవాలన్నమాట. రబ్ చేసుకుంటే ఒక ఎనర్జీ మీ హ్యాండ్స్లోకి ఫామ్ అవుతుంది. ఆ ఫామ్ అయిన తర్వాత ఈ పేపర్ని మీ రెండు చేతుల మధ్యలో పెట్టుకున్న తర్వాత బ్రీతింగ్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. ఇక్కడ ఏంటంటే యాంగ్జైటీని తగ్గించాలి కాబట్టి 4 4 4 4 బ్రీతింగ్ ఎక్సర్సైజ్ని చేయాలి. ఎలా అంటే 4 కౌంటబుల్లో inhale 1 2 3 4, hold 4 1 2 3 4, exhale 4 1 2 3 4, మళ్ళీ హోల్డ్ 1 2 3 4. ఓకే, ఇప్పుడు ఏమైంది? 4 కౌంటబుల్లో మీరు బ్రీతింగ్ చేయాలి. ఎలా అంటే కనీసం ఒక 10 టైమ్స్ అన్నా మీరు చేయాలన్నమాట. చేసిన తర్వాత గుర్తుంది కదా, 4 ఇన్హేల్ చేయాలి, 4 హోల్డ్ చేయాలి, 4 ఎక్స్హేల్ చేయాలి, 4 మళ్ళీ హోల్డ్ చేయాలి. సో ఇది యాంగ్జైటీని వాటిని తగ్గించడానికి ఈ బ్రీతింగ్ టెక్నిక్ని యూజ్ చేస్తారు. ఈ హ్యాండ్స్లో మీరు పెట్టుకున్న యంత్రం ఏదైతే ఉందో దాంట్లోకి మీరు ఎప్పుడైతే ఈ బ్రీతింగ్ టెక్నిక్ అయిపోగానే మీరు థర్డ్ I ఏదైతే ఉందో దాన్ని ఓపెన్ చేయాలి. ఎలా అంటే కాన్సన్ట్రేషన్ మొత్తము మీ థర్డ్ I ప్లేస్లో పెట్టిన తర్వాత ఒక ప్రొజెక్టర్ వచ్చి అలా మీ ముందు ఉన్నట్టుగా ఊహించుకొని మీకు ఏం జాబ్ కావాలనుకుంటున్నారు, ఎలాంటి జాబ్ కావాలనుకుంటున్నారు, వెదర్ నార్మల్ జాబా లేకపోతే గవర్నమెంట్ జాబా. మీకు ఒకవేళ నార్మల్ జాబ్ కావాలి అని అనుకుంటే మీకున్న ఎలిజిబిలిటీస్ ఒకటే ఉండనివ్వండి, రెండు ఉండనివ్వండి. అంటే ఇప్పుడు అనుకుంటారు వాళ్ళకున్న క్వాలిటీ మనకు లేదు, మనం వాళ్ళలాగా ఇది, అదంతా వద్దు. మీలో ఏ క్వాలిటీ ఉందో హైలైట్ చేయండి మీ విజువలైజేషన్లో. ఎస్, నేను ఈ సబ్జెక్ట్ మీద చాలా గ్రిప్ ఉంది అంటే రాని సబ్జెక్ట్స్ గురించి అసలు మీరు థింక్ చేయకండి. అది ఎలాగైనా సరే నాకు యూనివర్స్ తీసుకొచ్చి ఆటోమేటిక్గా సెట్ చేస్తున్న ఫీల్డ్లోనే ఉండాలి. సో మీలో ఏవైతే క్వాలిటీస్ ఉంటాయో వాటిని హైలైట్ చేసుకోండి. ఇదంతా ఎప్పుడు చేయాలి? థర్డ్ I చక్రా దగ్గర మీరు విజువలైజేషన్ చేసుకుంటూ అప్పుడు చేయాలన్నమాట. నాకు ఈ క్వాలిటీస్ ఉన్నాయి, సో నేను ఈ జాబ్ని సో అండ్ సో టైంలో సో అండ్ సో టైంకి నేను ఈ లెటర్ పంపించాను, నాకు ఆఫర్ లెటర్ వచ్చింది, నాకు జాబ్ వచ్చింది, నేను జాయిన్ అయ్యాను, శాలరీ వచ్చింది. These kind of thinking ఏదైతే ఉంటుందో మొత్తం కంగారు ఏం లేదండి. చక్కగా ఒక 15 to 20 minutes మీకోసం మీరు కేటాయించుకోండి. ఎప్పుడు ఇది సూర్యోదయం టైంలో అనమాట. ఆయన ఇంకా ఉదయిస్తాడనగా మీరు స్టార్ట్ చేస్తే ఆయన ఉదయం చేయడం అయిపోతుంది. చక్కగా ఆయన లైట్ ఏదైతే వెలుగుందో మనకు ఆ కిరణాలన్నీ కూడా మన మీద పడుతూ ఉంటాయండి. ఆ వెదర్ మీరు ఇంట్లో కూర్చుని చేసినా కూడా ఆ ప్రభావం అనేది మన మీద ఉంటుంది. డైరెక్ట్గా కూర్చుని చేస్తే ఇంకా బాగుంటుంది, చక్కగా ఎటువంటి గొడవ ఉండదన్నమాట. దాని తర్వాత ఏం చెయ్యాలి అని అంటే మీరు ఇది లామినేషన్ చేయించుకోవాలి. మీరు విజువలైజేషన్ అంతా అయిపోయిన తర్వాత చక్కగా మెడిటేషన్ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత మీరు దాన్ని లామినేషన్ చేయించుకోవాలన్నమాట. ఎప్పుడు కూడా ఈ యంత్రం అనేది నలగకుండా ఉండేటట్టుగా మీరు చూసుకోండి. ఓకే. అండ్ ఇంకొకటి ఏంటి అంటే డైలీ మీరు సూర్యుడికి వాటర్ని ఆఫర్ చేయండి. ఆ వాటర్ని ఆఫర్ చేసేటప్పుడు ఓం సూర్యాయ నమః, ఓం సూర్యాయ నమః అని చెప్పి మీరు చదువుకోండి. అలా కాదు రిలీజియస్కి ఏదైనా ప్రాబ్లం ఉందనుకుంటే మీరు వాటర్ని thank you sun, thank you sun, thank you sun అని చెప్పేసుకొని మీరు వాటర్ని ఆఫర్ చేయొచ్చు అనమాట. ఆ తర్వాత ఈ యంత్రం ఏదైతే ఉందో చక్కగా మీ పర్స్లో కానీ మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకోవచ్చు. లేదు ఈ టెక్నిక్ ఇంకా ఫాస్ట్గా బాగా పనిచేయాలి అని అనుకుంటే మాత్రం చక్కగా ఇది ప్రతిరోజు మీరు హ్యాండ్స్లోకి తీసుకొని ఈ యంత్రాన్ని ఫస్ట్ అయితే లామినేషన్ చేయించండి, మర్చిపోదు. ఎందుకంటే ఇది నలగడం కానీ చిరగడం కానీ చెయ్యొద్దు. ఎందుకంటే మీరు మీ own energy with the sun ఇచ్చారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోని ఇది నలగకూడదు, చిరగకూడదు అనమాట. అలాగే ఇది మీరు ఎగ్జామ్స్ అంటే ఇప్పుడు government job కోసం కానీ లేకపోతే ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అది రాస్తున్నప్పుడు కూడా దీన్ని మీరు యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఫర్దర్గా ముందుగానే మీరు ఎప్పుడైతే ఈ మొత్తం లా ఆఫ్ అట్రాక్షన్స్ని యూజ్ చేసుకుని, టెక్నిక్స్ని యూజ్ చేసుకుంటూ, యంత్రాన్ని కూడా యూజ్ చేసుకుంటూ బిఫోర్ నుంచే మీరు ఎప్పుడైతే పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్ పాత్ని మీరు క్రియేట్ చేసుకుంటారో చాలా బాగుంటుంది. సో ఎగ్జామ్స్ అవి రాస్తున్నప్పుడు కూడా మీరు ఈ రిచువల్ని చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే after exams result, job, call letter ఇవన్నీ ఉంటాయి కాబట్టి వాటన్నిటిని కూడా మీరు విజువలైజేషన్లో చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎప్పుడైతే మీది పర్సులు అవన్నీ పెట్టుకున్నప్పుడు ఎవ్రీ సండే దీన్ని తీసి మీరు చాంటింగ్ చేసుకోవడమో, లేకపోతే సూర్యాయనామాన్ని చాంటింగ్ చేసుకోవడమో, లేకపోతే మీ జాబ్కి సంబంధించి ఒక మేనిఫెస్టేషన్ రాసుకోండి. ఎలా అంటే అఫర్మేషన్, నాకు సో అండ్ సో డాష్ ఏదో మీరు ఏ డిపార్ట్మెంట్లో ట్రై చేస్తున్నారో ఆ డిపార్ట్మెంట్కి సంబంధించి జాబ్ దొరికినందుకు thank you so much అని చెప్పి సేమ్ మళ్ళీ మీ హ్యాండ్స్లో పెట్టుకొని సూర్యుడిని మీకు ఏమంటారు ఆహ్వానించినట్టుగా చేసుకొని ఏదైతే ఇందాక చెప్పానో ఆ విజువలైజేషన్ మొత్తం చేసుకున్న తర్వాత మళ్ళీ మీరు చక్కగా ఆ అఫర్మేషన్ చేసుకుని మళ్ళీ మీ బ్యాగ్లో పెట్టేసుకోవడమే. ఓకే, ఇది యంత్రాకి సంబంధించింది. So clear? Okay, ఇప్పుడు next step, next angel energy. Angel energy, archangels energy అనేది చాలా ఇంపార్టెంట్ అండి మనకి. సో ఇది ఎవరైనా చేయొచ్చు, వాళ్ళు వీళ్ళు అనేది ఏమీ లేదు. మీరు ఎవరైనా సరే ఈ ఎనర్జీని యూజ్ చేసుకొని ఆర్కేంజల్కి సంబంధించినటువంటి ఈ టెక్నిక్ని చేసుకోవచ్చు. ఇది ఎలా చేయాలి అని అంటే ఫస్ట్ మెయిన్ మీరు ఆర్కేంజల్ ఉయిరల్కి సంబంధించినటువంటి ఒక ఫోటో మీ మొబైల్లో డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, మీకు యూరియల్ అని కొడితే మాత్రం ఈజీగా ఆయనది అంటే ఏంజిల్ అనేది అమ్మాయి అబ్బాయి అనేది ఏం కాదండి, మనం ఏ ఫామ్లో ఊహించుకుంటే అలాగా. బట్ నేను మెయిల్ ఫామ్లో ఊహించుకుంటాను కాబట్టి మీకు ఆ యూరియల్ గురించి అలా చెప్తున్నాను నేను. సో ఈ వీళ్ళు ఏంటనంటే మనం వాళ్ళని కాల్ చేయాలి, పిలవాలి. Archangel Uriel please come, please come, please come అని చెప్పి మంచిగా మనం పిలవాలి. సో ఇది ఒక different kind of so angelic energy అనమాట. దీన్ని స్టెప్ బై స్టెప్ చాలా జాగ్రత్తగా వినండి, నేను మీకు క్లియర్గా చెప్తాను అనమాట. ఫస్ట్ మీరు ఒక ప్లేస్ని కానీ, ఒక ఏరియా కానీ, లేకపోతే ఒక గది కానీ మీరు ఫస్ట్ చూస్ చేసుకోండి. చూస్ చేసుకున్న తర్వాత సేమ్ ఎక్కడైనా సరే మెడిటేషన్ అనేది కామప్ చేసిన తర్వాత ఈయన్ని కూడా పిలవాలంటే మీరు ఫస్ట్ కామ్ అవ్వాలన్నమాట. మీరు కామ్ అయిన తర్వాత నార్మల్గా ఉన్నప్పుడు మీ మైండ్ సెట్ ఎప్పుడైతే ఏం చేస్తున్నామనేది ఆలోచించగలిగినప్పుడు మీరు ఇది చేయాలన్నమాట. ఫస్ట్ మెడిటేషన్ దాంట్లోకి వెళ్ళండి. సేమ్ ఇక్కడ కూడా మీరు 4 4 4 4 టెక్నిక్ని యూజ్ చేయొచ్చు. Okay, 4 breathing, 4 hold, 4 exhale, 4 hold. Okay, okay, 4 inhale, 4 hold, 4 exhale, 4 hold అనమాట. సో ఇది ఎప్పుడైతే మీరు చేస్తారో ఆటోమేటిక్గానే ఒక 10 టైమ్స్ మీరు చేయండి. చేసిన తర్వాత ఏమని పిలవాలంటే, dear archangel Uriel please come అని చెప్పి అడగాలి. అడిగిన తర్వాత ఇదిగో నాకు సో అండ్ సో జాబు, నేను సో అండ్ సో ప్లేస్లో సో అండ్ సో సమయానికి సో అండ్ సో కంపెనీ నుంచి లేదా సో అండ్ సో డిపార్ట్మెంట్ నుంచి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో నేను నిన్ను పిలుస్తున్నాను, సో మీరు నాకు వచ్చి నాకు హెల్ప్ చేయండి అని చెప్పి మీరు మాట్లాడాలి. సో మీకు జనరల్గా ఈయన్ని పిలిచినప్పుడు బాగా ఎనర్జీ వైజ్ మీరు కనుక సెన్సిటివ్గా ఉంటే కనుక మీకు గూస్ బంప్స్ వస్తాయన్నమాట బాడీ మీద. లేకపోతే ఒక వెన్నుపూస మీద ఒక ఎవరో ఇట్లా మామూలుగా ఎనర్జీ తాకితే ఒక ఏవైతే జలక్లాగా జలధరించడం అంటారు కదా, అలా అవ్వడం కానీ, లేకపోతే ఒక వేడిగా అవ్వటం కానీ, ఇట్లా ఏవైనా సరే అంటే మీ ఎనర్జీ లెవెల్స్ ఏవైతే ఉంటాయో అవి సెన్సిటివ్గా ఉంటేనే ఇవన్నీ మీకు ఫీల్ అవుతాయి. ఒకవేళ ఫీల్ అవ్వలేదంటే రాలేదని మాత్రం, లేకపోతే హెల్ప్ చేయట్లేదని మాత్రం కాదండి. ఎందుకంటే ఖచ్చితంగా ఏంజిల్స్ అనేవి మనం పిలిచి హెల్ప్ అడిగిన రోజున ఖచ్చితంగా చేస్తాయి అన్నమాట. సో ఇలా అడిగి మీరు ఇలా మెడిటేషన్ చేయాలి. దాని తర్వాత మీరు ఏం చేయాలంటే ఒక వైట్ కలర్ పేపర్ని తీసుకోండి. ఓకే, వైట్ కలర్ పేపర్ని తీసుకొని దాని మీద ఫ్రమ్ you me name రాయాలన్నమాట. ఏముంది, మీ పేరు ఫస్ట్ మీ నేమ్ రాయాలి. మీ నేమ్ రాసిన తర్వాత నేను ఇది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఉండండి. సో కన్ఫ్యూజ్ కావద్దు. మీ పేరు రాసి అక్కడ ఫ్రమ్ you అని చెప్పి మీ పేరు రాసిన తర్వాత ఇక్కడ ఒక డేట్, ఏ రోజైతే మీరు ఈ లెటర్ని రాస్తున్నారో ఆ రోజు ఆ డేట్ని అలాగే ఆ టైంని, ఓకే, అంటే మీకు ఎప్పుడు మొదలుపెట్టారు ఏంటి అనేది కూడా మీకు గుర్తుండేలాగా అనమాట. ఆ టైంని కూడా రాసిన తర్వాత ఎనీ లాంగ్వేజ్ అండి, ఇంగ్లీష్ అవ్వచ్చు, తెలుగు అవ్వచ్చు, మీకు ఇంకేదైనా భాష వచ్చిందంటే ఏ భాషలో అయినా చేయండి. వాళ్ళకి మీ ఫీలింగ్ మీద ఆధారపడి ఉంటుంది. ఈ లెటర్ కూడా రాయడం ఎందుకునంటే మీకు ఎప్పుడు కూడా రైటింగ్ టెక్నిక్లు, ఈ జనరల్స్ అవి రాస్తున్నప్పుడు మనం పంచేంద్రియాలు ఉపయోగించుతాం కాబట్టి దాని మీద తొందరగా అవ్వడానికి స్కోప్ ఉంటుంది. కాబట్టి ఎప్పుడు ఏంజల్స్కి కానీ ఫ్యూచరిస్టిక్ కానీ ఏవైనా సరే లెటర్స్ రాయమని ఖచ్చితంగా చెప్తారనమాట. సో మీరు మీకు నచ్చిన లాంగ్వేజ్లో దీన్ని రాయాలి. రాసిన తర్వాత ఎలా లెటర్ రాయాలని అంటే, మీకు ఒకవేళ జాబ్ వచ్చేసి ఒక 6 మంత్ అయిపోయింది అనుకోండి, అప్పుడు మీ పొజిషన్ ఏంటి? ఓకే, సో జాబ్ వచ్చింది, ఎవ్రీ మంత్ మీరు కరెక్ట్ టైంకి శాలరీ తీసుకుంటున్నారు, అలాగే మీ ఫ్రెండ్స్ మీ కొలీగ్స్ అందరూ చాలా బాగున్నారు, దానికోసం మీరు పార్టీ చేసుకున్నారు, లేకపోతే ఆ జాబ్లో మరింత ఉన్నతిని సాధిస్తున్నారు, ఇవైతే ఏవైతే ఉంటాయో అక్కడ స్టేజ్కి వెళ్ళాలి. అంటే మీ జాబ్ వచ్చిన ఒక 6 మంత్స్ ముందుకు వెళ్ళాలి. మీరు ముందుకు వెళ్ళిన తర్వాత వెనక్కి ఆర్కేంజల్ యూరియల్కి మీరు లెటర్ రాసినట్టు, హాయ్ యూరియల్, ఇదిగో నేను ఆ రోజు నీకు ప్రేయర్ చేసి నేను పిలిచిన తర్వాత ఇదిగో నాకు ఇలా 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 సో అండ్ సో టైంకి ఇలాగ నాకు ఎగ్జామ్స్ కంప్లీట్ అయ్యాయి, నేను తర్వాత దానికోసం వెయిట్ చేశాను, నాకు రిజల్ట్స్ వచ్చాయి, మంచి రిజల్ట్స్ వచ్చాయి, తర్వాత job so and so department నుంచి నాకు జాబ్ కోసం లెటర్ వచ్చింది, ఇంటర్వ్యూ చాలా ఈజీగా క్రాక్ చేశాను నేను, తర్వాత నాకు ఇంత ప్యాకేజ్తో జాబ్ వచ్చింది, నాకు కావాల్సినటువంటి government job are మామూలు జాబ్ ఏదైనా సరే అనమాట. మీరు ఇది దేనికోసం చేస్తే దానికి ఈ డిపార్ట్మెంట్లో సో అండ్ సో శాలరీతో సో అండ్ సో ఇదిగా ఎవ్రీ మంత్ ఇంత నేను డ్రా చేస్తున్నాను అమౌంట్, ఇలా ప్రతిదీ కూడా డీటెయిల్గా మీరు ఈ లెటర్లో అన్నీ క్లియర్గా రాసి, ఇప్పుడు నేను చాలా సంతోషంగా ఉన్నాను, అందుకే నేను ఆ టైంకి నీకు ఈ లెటర్ని నీకు పంపిస్తున్నాను, నేను ఇప్పుడు సంతోషంగా ఉన్నాను అన్నట్టుగా ఆ 6 మంత్స్ బిఫోర్కి వెళ్ళి ప్రజెంట్ టెన్స్లో అయిపోయినట్టుగా మీరు రాయాలన్నమాట. అంటే ఇప్పుడు ఏంటంటే మీకు ఒకవేళ కన్ఫ్యూజింగ్ అనిపిస్తే ప్రజెంట్ టెన్స్లో రాయండి. మీకు జాబ్ వచ్చేసిన 6 మంత్స్కి మీ ఫీలింగ్ ఏంటి అనే దాని గురించి ప్రజెంట్ టెన్స్లో ఇలా ఇలా ఉన్నాను, నేను సంతోషంగా ఉన్నానని చెప్పేసి క్లియర్గా మీరు ఆ లెటర్ని రాయండి. రాసిన తర్వాత ఎలాగ ఒక ఫ్రెండ్కి మీరు ఎలా చెప్పుకుంటారో అలా అనమాట. Thank you అని చెప్పి కింద సైన్, మీరు ఏ సైన్ అయితే మీ బ్యాంక్స్లో కానీ చెక్ తీసుకునేటప్పుడు కానీ డబ్బులు తీసుకునేటప్పుడు కానీ దేనికోసం ఒరిజినల్ సైన్ యూజ్ చేస్తారో దాన్ని ఆ సైన్ అక్కడ రాసి it's done, thank you, thank you, thank you అని చెప్పి ఆ లెటర్లో మీరు రాయాలన్నమాట. రాసిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తారు అని అంటే నెక్స్ట్ ఈ లెటర్ని చక్కగా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఈ లెటర్కి ఇందాక మీకు నేను సూర్యుడిది ఏదైతే యంత్రం చెప్పానో అది ఫోల్డ్ చేయకూడదు, ఆ ఎనర్జీ is different. So ఈ ఎనర్జీలో మీరు చక్కగా లెటర్ని ఫోల్డ్ చేసి ప్రతిరోజు మీ యొక్క పిల్లో కవర్ ఏదైతే ఉంటుందో వెనక వైపు, అంటే ఏదైతే బెడ్కి ఉంటుందో ఆ పిల్లో అక్కడ సైడు ఈ లెటర్ని పెట్టుకోవాలి. కానీ మీరు ప్రతిరోజు తీసి దీన్ని రోజు చదువుకొని చక్కగా 3 టైమ్స్ చదువుకొని 3 thank yous చెప్పుకొని మళ్ళీ అగైన్ మీరు ఇది పిల్లో కవర్లో పెట్టేసుకుని చక్కగా పడుకోవచ్చు అనమాట. ఇది ఎన్ని డేస్ చేయాలి అని అంటే 30 డేస్ ఖచ్చితంగా చేయాల్సిందేనండి. ఆఫ్టర్ 30 డేస్ మీరు ఈ లెటర్ని తీసి ఎప్పుడైతే నెక్స్ట్ క్యాండిల్ రిచువల్ చేయాలి. క్యాండిల్ రిచువల్ ఏంటనంటే 1 లేదా 3 వైట్ క్యాండిల్స్ని తీసుకోండి. తీసుకొని ఈ లెటర్ని మీ హ్యాండ్స్లోకి తీసుకున్న తర్వాత చక్కగా మళ్ళీ సేమ్ మీకు జాబ్ వచ్చేసింది అన్నీ అయిపోయినట్టుగా ఒకసారి ఫీల్ అయ్యి ఇది యూనివర్స్కి ఇచ్చేస్తున్నాను అని చెప్పి, ఎప్పుడు ఆఫ్టర్ 30 డేస్ అనమాట, యూనివర్స్కి ఇచ్చేస్తున్నాను అని చెప్పి ఈ లెటర్ని బర్న్ చేసేసి చక్కగా ఉఫ్ అనేసి యూనివర్స్కి ఇచ్చేసేయండి. This is the one technique అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ రిచువల్ చేసిన తర్వాత మళ్ళీ అనుమానించడం కానీ, ఎప్పుడు వస్తుంది, ఎలా అవుతుంది, ఇలాంటివి ఏమీ పెట్టుకోకూడదు. ఓకే, చాలా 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 ఇంపార్టెంట్ అండి అది. అండ్ ఇంకొకటి వచ్చేసి ఎవరికి తెలియకూడదు అని అనుకుంటే మాత్రం ఇంకొక రిచువల్లో ఏంటంటే సేమ్ ఇలాగే లెటర్ రాసి, అంటే ఇప్పుడు కొంతమందికి ఇళ్లల్లో ఒక జాబ్ చేయటం ఇష్టం ఉంటుంది, కానీ ఇంట్లో వాళ్ళు ఇంకొక జాబ్ని రికమెండ్ చేస్తుంటారు. అప్పుడు మీకు ఎవరికి తెలియకూడదు అనుకుంటే కనుక మీరు ఒక డైరీని ఎవరు తీయలేందో లేకపోతే మీ హ్యాండ్ బ్యాగ్లో ఒక లోపలికి ఎక్కడైనా పెట్టుకొని చాలా సీక్రెట్గా కూడా దీన్ని తీసుకొని నైట్ పడుకునేటప్పుడు, అంటే నేనైతే పిల్లో టెక్నిక్నే రికమెండ్ చేస్తానండి, అది సబ్కాన్షియస్ మైండ్కి దగ్గరగా ఉంటుంది కాబట్టి. ఆ సమయంలో మీరు చక్కగా ఆ పిల్లోలో పెట్టుకుని పడుకొని మళ్ళీ మార్నింగ్ లేవగానే అది మీ హ్యాండ్స్లో పెట్టుకొని సేమ్ ఆ లెటర్లో ఏదైతే రాశారో దాన్నే ఫీల్ అవ్వండి. ఎందుకంటే నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా, నైట్ పడుకునే 5 మినిట్స్ ముందు ఆల్ఫా ఏవైతే waves theta sorry alpha state ఉంటుందో, అలాగే మార్నింగే లేచినప్పుడు కూడా ఆల్ఫా స్టేట్లో ఉంటాం కాబట్టి 5 మినిట్స్ని అస్సలు వేస్ట్ చేసుకోవద్దు. మీకు ఇంకా రాలేదు ఇంకా రాలేదు అలాంటి ఫీలింగ్స్ ఏమైనా వస్తే క్యాన్సిల్ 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 అనుకుంటూ ఉండాలి అనమాట. ఎందుకంటే ఇది ఎనర్జీ లెవెల్స్లో వర్క్ చేయడం అండి. మీ ప్యాటర్న్స్లో ఏమున్నదో నాకు తెలీదు, అలాగే యూనివర్స్కి కూడా మీ ప్యాటర్న్ ఇది చేంజ్ చేస్తున్నా అన్న విషయం తెలియాలి. వెంటనే ఇప్పుడు అనుకోగానే ఇప్పుడు అయిపోవడం లాంటివి అయితే ఎప్పుడు దేనికి అది ఎప్పుడు జరుగుతుందంటే మీకు చాలా హయ్యెస్ట్ ఫ్రీక్వెన్సీ దేన్నైనా సరే మ్యాచ్ చేయగల ఫ్రీక్వెన్సీ ఉన్నప్పుడు జరుగుతుంది. కొంత టైంని మీరు కేటాయించుకోండి. కేటాయించుకున్నప్పుడు అప్పుడు ఇవన్నీ అవుతాయి. So early morning 5 minutes, night పడుకునే ముందు 5 మినిట్స్ చక్కగా దీన్ని మీరు యూజ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసి ప్రతిరోజు, ఓకే, ప్రతిరోజు ఏం చేయాలంటే thank you so much archangel Uriel అని చెప్పేసి so and so job, I got this job అని ఏదో మీ జాబ్ ఏదైతే ఉంటుందో ఏ క్యాడర్లోనో ఏ డిపార్ట్మెంట్లోనో అనుకుంటారు కదా, ఆ ఒక ఎఫర్మేషన్ని క్రియేట్ చేసుకోండి. So for example teacher job అనుకుందాం, thank you so much archangel Uriel, నాకు గవర్నమెంట్ టీచర్ జాబ్ ఇప్పించినందుకు thank you thank you అని ఎవ్రీ డే 11 టైమ్స్ ఇలాగ మీరు ఒక 41 డేస్ రాసుకోండి. ఓకేనా? ఓకే, అది అలా చేసిన తర్వాత ఇంకా మీరు యూజ్ చేయాల్సిన స్విచ్ వర్డ్స్ అవి ఏవైతే ఉంటాయంటే, మీకు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంటర్వ్యూకి వెళ్ళడానికి ఒక కాన్ఫిడెంట్ లెవెల్స్ అనేవి ఉండవు చాలామందికి. అరే నేను వెళ్తే అవుతుందా లేదా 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 అనుకున్నప్పుడు ఇలాగ అనేటటువంటి స్విచ్ వర్డ్ ఏదైతే ఉందో దాన్ని మీరు ఒక ఇంటర్వ్యూకి వెళ్ళడానికి ఒక 1 వీక్ ఉన్నది అని అనుకున్నారు అనుకోండి, ఆ టైంలో ఈ స్విచ్ వర్డ్ని కంటిన్యూస్గా అసలు ఈ టైంలోనే చదవాలి, ఎన్నిసార్లే చదవాలి ఇలాంటిది ఏమీ లేదండి. దీనికి కంటిన్యూస్గా మీరు వంట చేసుకుంటూ, లేకపోతే ఏమైనా వాష్ చేసుకుంటూ, లేకపోతే ఇంకేదైనా థింక్ చేసుకుంటున్నప్పుడు, కూర్చున్నప్పుడు, రాసుకున్నప్పుడు ఏదైనా సరే మీ సబ్కాన్షియస్ మైండ్లో ఈ స్విచ్ వర్డ్ని కంటిన్యూస్గా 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 చాంటింగ్ చేస్తూ ఉండండి. అప్పుడు మీకు ఏమవుతుందంటే ఆ ఇంటర్వ్యూ నేను అటెండ్ అయ్యి చెయ్యలేమో అనుకునేదాన్ని కాన్ఫిడెంట్ లెవెల్స్ అనేవి ఆటోమేటిక్గా మీకు పెరుగుతాయి అన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇంటర్వ్యూ నుంచి మీరు ఆల్రెడీ ఇంటర్వ్యూ అటెండ్ అయ్యారు, సో కాల్ రావాలి మీకు. అప్పుడు ఏం చేస్తారంటే ఇది ఏదైతే ఉందో ఇది హీలింగ్ కోడ్ అంటారనమాట. 5441012. ఇది ఇలాగే చాంటింగ్ చేయాలండి. 5441012 కాదు, 5441012. ఈ సేమ్ ఇది హీలింగ్ కోడ్ అంటారు దీన్ని. ఈ హీలింగ్ కోడ్ని ఇలాగే మీరు చాంటింగ్ చేయాలి. ఓకే, హీలింగ్ కోడ్స్ ఏవైతే ఉంటాయో వాటిని మన లెఫ్ట్ సైడ్ ఆఫ్ బాడీ మీద, అంటే హ్యాండ్ మీద కానీ భుజం మీద కానీ ఇట్లా మంచిగా లెఫ్ట్ సైడ్ ఆఫ్ బాడీ మీద మీరు రాసుకోవచ్చు అనమాట. డైలీ రాసుకోవాలి. విత్ which colour pen అంటే బ్లూ కలర్ పెన్తో మీరు రాసుకోండి. అలాగే మీకు ఇప్పుడు ఇంటర్వ్యూకి వెళ్తున్నారు కదా, ఇప్పుడు ఇది లార్జ్ అనేది ఎప్పుడైతే చదివారో ఇది అయిపోయిన తర్వాత మీకు సక్సెస్ఫుల్ అవ్వాలి కదా ఇంటర్వ్యూలో, అప్పుడు సేమ్ ఇదే హీలింగ్ కోడ్ని యూజ్ చేయండి. హీలింగ్ కోడ్ని కూడా ఎలా చదవాలంటే 54845044, సారీ 548450543 అనమాట. అలాగే కంటిన్యూస్గా చదివేసుకోవాలి. ఒకవేళ గ్యాప్ ఉంటే గ్యాప్ ఉన్నటువంటిగా నేను ఇస్తానమాట. సో దీన్ని లగాతార్ మీరు కంటిన్యూస్గా కనుక దీన్ని చదువుతూ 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 ఉన్నారనుకోండి, ఆటోమేటిక్గానే మీరు మెయిన్ చేయాల్సింది ఏంటంటే హీలింగ్ కోడ్ చేయండి, లేకపోతే స్విచ్ వర్డ్ చేయండి, యంత్రా చేయండి, ఆర్కేంజల్ ఒరియల్తో మీరు వర్కౌట్ చేయండి. మీరు ఏదైతే కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఉంటాయో అవి కనుక మీకు లేక స్టిల్ ఇవన్నీ చేసి కూడా వస్తుందో లేదో అని మళ్ళీ మీరు అనుమానించారంటే ఇందులో ఏది పనిచేయదు మీకు, ఇదైతే గ్యారంటీ అండి. సో మీరు ఏమి ప్యాటర్న్ని మీరు ఇస్తున్నారు, యూనివర్స్కి ఇస్తున్నారు, మీ సబ్కాన్షియస్ మైండ్లో మీరు నింపుతున్నారు అనే దాన్ని మాత్రం మీరు మర్చిపోకుండా ఒకసారి మీరు ఆలోచించుకోండి. మీరు మీకు నచ్చినట్టుగా అన్నీ అనేసుకుని అన్నీ చేసేసుకున్న తర్వాత మళ్ళీ అయ్యో అవ్వలేదు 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 అని మాత్రం అనుకోవద్దండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి అసలు వెరీ ఫస్ట్ లేకపోతే ఆల్రెడీ మీరు జాబ్ కోసం ట్రై చేస్తున్నారు, ఇంకా తొందరగా రావాలనుకుంటే మాత్రం bring divine charm job now, bring divine charm job now. ఇది ఏంటంటే నేను అన్ని క్యాపిటల్ లెటర్స్లో రాశాను చూసారా. ఈ ఎనర్జీ క్యాపిటల్ లెటర్స్లో రాస్తేనే దీనికి హెవీగా ఉంటుందండి. మీరు ప్రతిరోజు కనీసం 28 టైమ్స్ ఎప్పుడు switch words chanting starting 28, 51 తర్వాత 108 చేయాల్సి ఉంటుందన్నమాట. సో మీరు ఏం చేస్తారంటే bring divine charm job now, bring divine charm job now అని చెప్పి కంటిన్యూస్గా మీరు చాంటింగ్ చేయండి. ఈ 28 టైమ్స్ ఒక బుక్ తీసుకోండి, పైన హెడ్డింగ్ పెట్టండి. అది ఏం హెడ్డింగ్ పెట్టాలంటే మీకు ఏం జాబ్ కావాలని అనుకుంటున్నారో ఆ జాబ్ మీకు వచ్చినందుకు thank you అని చెప్పేసి ఈ స్విచ్ వర్డ్ని కింద 28 టైమ్స్ రాయండి. 41 డేస్కి మీరు పెట్టుకోండి. ఈ టైంలో ఇప్పుడు నేను చెప్పిన రిచువల్స్లో ఖచ్చితంగా ఏ స్టెప్ అయినా సరే మీరు చేయాల్సిందే. నెక్స్ట్ వచ్చేసి ఆల్రెడీ మీరు జాబ్లో ఉన్నారు. జాబ్లో ఉన్న తర్వాత మిమ్మల్ని వాళ్ళు ఏంటంటే జాబ్లో బాస్ కానీ అదర్ కలీగ్స్ కానీ వీళ్ళందరూ కూడా కిచకిచ్ చేస్తుంటారు కదా. లైక్ అంటే మీ మీద చాడీలు చెప్పడము, మీకు ఏదో చెప్పడము, కిరికిరి పెట్టుకోవడం, ఇలాంటివన్నీ చేస్తున్నప్పుడు ఈ రోస్టర్ అనేటటువంటి స్విచ్ వర్డ్ ఏదైతే ఉందో దాన్ని మీరు కంటిన్యూస్గా ఇంకా మీరు వెళ్తున్నారు అనగానే గుర్తుపెట్టుకోండి, మీరు స్విచ్ వర్డ్స్ని బాగా నేర్చుకోండి. మీకు నేను ఇన్స్టాలేషన్ అవన్నీ కూడా నేను క్లాసెస్ పెట్టినప్పుడు మీకు నేను నేర్పిస్తాను. ఎప్పుడైనా సరే మీకు ఇవి పనిచేయాలి అని అంటే మాత్రం రైటింగ్లో మాత్రం బాగా రాయండి వీటిని. సేమ్ డైలీ మీకు అలాంటి నాయిస్ కొలీగ్స్ కానీ జాబ్ బాస్ కానీ ఉన్నప్పుడు రోస్టర్ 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 అనే సో అండ్ సో పర్సన్ నన్ను ఇలా చేసిన, సో తను ఇప్పుడు నాకు ఆ పర్సన్ చాలా ఫ్రెండ్లీగా ఉన్నారని మీరు ఫీల్ అవ్వాలన్నమాట. హెడ్డింగ్ ఏం పెట్టాలంటే మీ జాబ్ సారీ మీ బాస్ ఎవరైతే ఉన్నారో తన పేరు రాసి చాలా ఫ్రెండ్లీగా ఉన్నందుకు thank you so much అని చెప్పేసి రాసిన తర్వాత ఈ రోస్టర్ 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 అని 54 టైమ్స్. ఓకే, ఇది సింగిల్ స్విచ్ వర్డ్ కాబట్టి మీరు 54 టైమ్స్ డైలీ ఒక బుక్లో రాసుకోండి. మీకు ఆటోమేటిక్గానే మీరు వాళ్ళకి ఏం చెప్పొద్దు అలా అనేసి మీ ప్రాబ్లం గురించి అదర్ కొలీగ్స్తో కానీ లేకపోతే ఇంకెవరితోని డిస్కస్ చేయొద్దు. మీరు ఏదైనా డిస్కస్ చేయాలి అని అనుకుంటే కనుక ఖచ్చితంగా యూనివర్స్తో మాత్రమే మీరు డిస్కస్ చేయండి. మెడిటేషన్ చేస్తున్నప్పుడు మీకు ఆన్సర్ ఇమ్మని అడగండి, ఖచ్చితంగా ఆన్సర్ ఇస్తుంది అనమాట. అలాగే ఏదైనా జాబ్ మీరు చేంజ్ అవ్వాలనుకుంటే ఇక్కడ నేను రాయలేదు, 1 minute. Okay, ఇప్పుడు రాశాను. ఇప్పుడు మీరు జాబ్ చేంజ్ అవ్వాలనుకునేటప్పుడు ముందుగా డెసిషన్ తీసుకునేటప్పుడు అసలు మీకు ఆ జాబ్ సూట్ అవుతుందా లేదా, వెళ్తే మీకు సెక్యూరిటీ ఉందా లేదా ఆలోచించకుండా మాత్రం జాబ్స్ని వదలొద్దండి. అందరూ అంటారు బిజినెస్ చేయాలి బిజినెస్ చేయాలని, కానీ మీరు బిజినెస్ చేయాలన్నా కూడా మీ దగ్గర అంటూ కొంత అమౌంట్ ఉండాలి. మీరు మీ ఫ్యామిలీని పోషించుకోవాలి, వాళ్ళకి రెస్పాన్సిబిలిటీ ఉంటారు కాబట్టి ఆలోచించుకోండి. అలాగే జాబ్ చేంజ్ అయ్యేటప్పుడు మంచి జాబ్ దొరకాలి, ఇంకా దీనికన్నా బెటర్ జాబ్ దొరకాలంటే మాత్రం వాల్నట్ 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 అని చెప్పేసి స్విచ్ వర్డ్ని డైలీ మీరు చక్కగా చాంటింగ్ చేసుకుంటూ ఉండండి. Then అప్పుడు మీరు దాని నుంచి దానికి మారడానికి ట్రై చేయండి. సో ఇప్పుడు మనం 3 కైండ్ ఆఫ్ డిఫరెంట్ డిఫరెంట్ టెక్నిక్స్ని చెప్పుకున్నాము. ఇది దేనికి దేనికి యూజ్ చేయొచ్చు అని అంటే ఆల్రెడీ నార్మల్ జాబ్కైనా ట్రై చేయొచ్చు, లేదంటే గవర్నమెంట్ జాబ్ కన్నా ట్రై చేయొచ్చు. కానీ చెప్పాను కదండి, government job కావాలంటే సూర్యుని అనుగ్రహం మాత్రం ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. దానికి కావాల్సిన రిచువల్స్ని అయితే నేను ఫస్టే క్లియర్గా మీకు చెప్పేశాను. సో ఇందులో ఏదైనా సరే మీరు ఒకదాన్ని అడాప్ట్ చేసుకుని ఖచ్చితంగా దాన్ని ఫాలో అవ్వండి. అంతేగాని లా ఆఫ్ అట్రాక్షన్లో మీరు భయపడుతున్నారా ఒకవేళ, అంటే మీ ప్యాటర్న్ ఒకవేళ భయపడడం అయితే దానికి ఆపోజిట్లో ధైర్యంగా ఉండడం అనేది నా ప్యాటర్న్గా మారాలి అని మీరు ఫిక్స్ అయిన తర్వాత then అప్పుడు ఇవి స్టార్ట్ చేయండి. ఎప్పుడైనా సరే ఏ రిచువల్ చేసినా ఏం చేసినా కూడా మెడిటేషన్ చేసుకున్న తర్వాతే చేయండి. అండ్ స్విచ్ వర్డ్స్కి మాత్రం ఇన్స్టాలేషన్ మీరు ఎప్పుడైతే చేసుకుంటారో దాన్ని మాత్రం ఖచ్చితంగా డైలీ రాయడం అనేది మర్చిపోవద్దు. మీరు చదువుతారు, వర్కౌట్ అవుతుంది, కానీ ది బెస్ట్గా వర్కౌట్ అవ్వాలంటే మాత్రం నేను రైటింగ్ ప్యాటర్న్లో ఉండాల్సిన జర్నల్ లాగా రాసుకోవాల్సిందేనమాట. అండ్ క్రియేషన్ బుక్ని కూడా యూజ్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు ఇప్పుడు మైండ్ ఎప్పుడైతే జాబ్ కానీ ఒక దానికోసం ఎదురు చూస్తున్నప్పుడు యాంగ్జైటీ ఎక్కువ ఫీల్ అయిపోతుంటుంది. సో రూట్ చక్ర మీద వర్కౌట్ చేయండి, అండ్ సాక్రల్ చక్ర మీద కూడా, అండ్ నెక్స్ట్ వచ్చి మణిపూరక చక్రం మీద, ఇలా రోజుకి ఒక చక్రం మీద మీరు కంటిన్యూస్గా వర్కౌట్ చేయండి. ఎందుకంటే అన్ని చక్రాస్ మీద ఎఫెక్ట్ పడుకుంటూ వెళ్తుంది కాబట్టి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వెరీ ఇంపార్టెంట్, మీరు రెండు టెక్నిక్స్ని ఈజీగా చేయొచ్చు. అదేంటంటే ఒకటి స్విచ్ వర్డ్స్ని చదువుకుంటూ మీరు గ్రాటిట్యూడ్ వాక్ చేయండి. ఫస్ట్ మీకు ఏవైతే ఉన్నాయో దానికి మీరు ఖచ్చితంగా గ్రాటిట్యూడ్ తెలియజేయాలి. అంటే మీకు అప్పటి వరకు ఉన్న చదువా, లేకపోతే మీలో ఉన్న టాలెంటా, మీ పేరెంట్స్ చదివించినందుక, లేకపోతే మీకు ఇంకా ఇంకా ఏవేవో ఏవేవో ఉంటాయి కదా, ఫస్ట్ దానికైతే చేయండి. దాని తర్వాత ఈ స్విచ్ వర్డ్స్ని ఈ గ్రాటిట్యూడ్ వాక్లోనే కంటిన్యూస్గా చేసుకుంటూ చదవండి. సో మంచి ఫలితాలను ఇస్తుంది. That's all for today అండి. సో జాబ్ ఆర్ గవర్నమెంట్ జాబ్కి సంబంధించిన details, switch words, healing numbers, techniques, angel therapy and సూర్యునికి సంబంధించిన యంత్రా థెరపీ, ఇవన్నీ కూడా ఇందులో మేము కవర్ చేసేసాను. సో ఎస్, నేను ఎలాగైనా సరే జాబ్ సంపాదించగలను అని నమ్ముకున్న వాళ్ళు, ఎస్ అండి, ఎలా అయినా నేను వీటన్నిటి సహాయంతో జాబ్ సంపాదిస్తాను అని చెప్పి నాకు యూట్యూబ్లో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అండ్ ఈ వన్ మోర్ థింగ్, మీరు పబ్లిక్ గ్రాటిట్యూడ్ కూడా తెలియచేసుకోండి. ఉరియల్కి సంబంధించింది ఒకవేళ మీకు జాబ్ వస్తే కనుక దేని గురించి వచ్చినా కూడా, అంటే వెదర్ సూర్యుని త్రూ వచ్చినా సరే, సన్ దాని గురించి వచ్చినా, లేకపోతే ఉరియల్ గురించి వచ్చినా, ఏది వచ్చినా కూడా మీరు ఏంటంటే దాన్ని పబ్లిక్ గ్రాటిట్యూడ్గా మన ఛానల్లో తెలియచేయటం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మిమ్మల్ని బేస్ చేసుకుని ఇంకొంతమంది చక్కగా ఈ టెక్నిక్స్ని యూజ్ చేసుకుని వాళ్ళ లైఫ్లో మంచిగా రీచ్ అవ్వడానికి వాళ్ళకు ఒక ఇన్స్పిరేషన్ లాగా ఉంటుందన్నమాట. సో మీరు మర్చిపోకుండా అలా చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much to you all. Bye.